హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. దసరా వచ్చేస్తుంది, దసరా ఉత్సాహం స్టార్ట్ అయిపోతుంది. ఇలాగా దేవాలయం ముందు పచ్చని పందిళ్ళు వేయడం ద్వారా Dr bra కోనసీమ జిల్లా పేరూరు గ్రామంలోని శ్రీ విజయ భేతాళ స్వామి ఆలయం ముందు ఈరోజు మేమంతా కలిసి కొబ్బరి ఆకులతో పందిరి ఎలాగా వేశాము అనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ముందుగా ఈశాన్యంలో ఉన్న పందిరాటకి పూజలు చేసి పని ప్రారంభించినాము. ఈ ఆలయాన్ని శెట్టిబలిజ కమ్యూనిటీకి చెందిన వారు దసరా ఉత్సవాన్ని నిర్వహిస్తుంటారు. ఈ సంఘానికి ఇటీవలే నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. దాదాపు యాభై సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి శ్రీ బొంతు వీరవెంకట సత్యనారాయణ అనే పాపయ్య గారిని తిరిగి ఏకగ్రీవంగా అందరూ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే శ్రీ పిచ్చెట్టి చంద్రమౌళి గారిని గౌరవ అధ్యక్షులుగా కూడా ఎన్నుకున్నారు. ఇంకా చాలామంది సభ్యులను కార్యవర్గంలోనికి తీసుకోవడం జరిగింది. శ్రీ బొంతు పాపాయి గారు అధ్యక్షతన జరుగుతున్నటువంటి శ్రీ విజయ భేతాళ స్వామి దసరా మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక ఇక్కడ మీకందరకు చూపిస్తున్నాను. దూర ప్రాంతాల వారు ఇదే మా ఆహ్వానంగా భావించండి. ఈ నెల ఇరవై రెండో తారీఖు సోమవారం నాడు స్వామివారికి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. అక్టోబర్ రెండో తారీఖు నాడు సెమీ పూజ జరుగుతుంది. అక్టోబర్ ఏడో తారీఖు మంగళవారం రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి తీర్థ మహోత్సవం జరుగుతుంది. ఈ తీర్థాన్ని గుర్తు చేసుకుంటూ పాపయ్య గారు మాట్లాడుతున్నారు చూడండి.
చెరువు తాడిగుంట మెరకలో ఒక రాయి చెట్టు కింద కొబ్బరాకు పందిరేసి తీర్థం ప్రారంభించారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో, నలభై నలభై ఆరులో. ఆ సంఘం యొక్క ఏర్పడిన విధానం ఏంటి, ఎందుకు వచ్చింది అనేది తెలుసు. కారణం ఏంటంటే అప్పుడు నేను పుట్టలేదు కూడా. నేను ప్రెసిడెంట్ అయ్యి ఇప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయింది. నేను ప్రెసిడెంట్ అయింది పుట్టిన వాళ్ళకి అసలు తెలియదు. ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల ఉన్న వాళ్ళకి అసలు ఏం జరిగింది, సంఘం ఏంటి, మన తీర్థం ఏంటి, మనం ఏంటి అనే అవగాహన లేదు. ఎంతసేపు చాలామందికి వాళ్ళకే పెద్దలు కూడా నేనేంటి నేనేంటి అనే అవగాహనకు వస్తున్నారు.
ఇలా శ్రీ పాపయ్య గారు సంఘాన్ని ఉద్దేశించి దేవుడి ఉత్సవం గురించి అప్పుడప్పుడు సమావేశపరిచి సూచనలు చేస్తూ ఉంటారు. ఇటీవల జరిగిన సమావేశంలో వారి విలువైన వాల్యుబుల్ గైడ్లైన్స్ ఇచ్చి సమావేశానికి వచ్చిన వారందరికీ కూడా భోజన ఏర్పాట్లు చేశారు. వారి స్వగృహం తోట్లపాలెంలో. ఈరోజు ఈ పందిరి కోసం రెండో ట్రిప్పు ఆకులు వచ్చేసాయి. కొంతమంది కుర్రవాళ్ళు కొబ్బరి ఆకులు నరికించడానికి ఉదయాన్నే చెట్ల దగ్గరికి వెళ్ళి నరికించారు. ఈ వ్యాన్ మీద రెండో ట్రిప్ పంపించారు. ఇలా కొబ్బరి ఆకుని రెండుగా చీల్చాలి.
సాధారణంగా గుణపం బాది ఆ గుణపానికి మధ్యలో రెండు పాయలుగా విడదీసి లాగేయాలి. యాక్చువల్గా ఇక్కడ షటిల్ కోర్ట్ ఐరన్ ఫోల్ ఉంది, ఆ ఫోల్కేసి నేను లాగేస్తున్నాను. కొన్ని ఆకులనేమో పైకి పంపించేస్తాం, మరికొన్ని ఆకులను మంచి ఆకులను సెలెక్ట్ చేసుకుని ఈ విధంగా తడకలు అల్లేసాం. అందరూ తలో పని చేస్తున్నారు, వచ్చిన వారు అందరూ కూడా. నేనైతే ఆకులు చీల్చాను, తడకలు కూడా అల్లేసాను. ఫైనల్గా పందిరికి కళ తెచ్చిపెట్టేది ఆకులు, ఈ తడకలు. ఈ మధ్య అయితే ఎవరికి తడకలు అల్లడం కూడా రావట్లేదు, కుర్రాళ్ళు నేర్చుకోవడం లేదు. ఇదేమీ అంత పెద్ద కష్టమైన పనేమీ కాదు. నేనైతే చాలా ఈజీగా అల్లేస్తుంటాను, చిన్నప్పటి నుంచి అలవాటే కదా మనకి. ఇలా తడకలు అల్లడం వచ్చిన వారు మాత్రమే తడకల్ని అల్లడం జరిగింది. కొందరు యాక్టివ్గా ఉన్నవారు పైకెక్కి ఆకుల్ని తీసుకుని అక్కడ పరచడం జరిగింది. ఎందుకు వచ్చిందో కానీ ఈ పచ్చని పందిట్లోకి ఆవు కూడా వచ్చేసిందండి. ఆవు రావడం అనేది చాలా మంచి మంచి విషయం. యాక్చువల్గా పందిరి పూర్తయిన తర్వాత ఆవును పూజించాలి కూడా. భారతదేశంలో ఈ కొబ్బరాకుల పందిరికి ఒక విశేషమైనటువంటి ప్రాధాన్యం ఉంది. దేవాలయాల్లోనే కాదు, పండగలప్పుడు, వివాహాలప్పుడు, వ్రతాలప్పుడు, పూజలప్పుడు, యజ్ఞయాగాదులు మొదలైనటువంటి శుభకార్యాల సమయంలో ఇలా పందిళ్ళు వేస్తారు. కొబ్బరి చెట్టును కల్పవృక్షంగా భావిస్తాం. కొబ్బరి చెట్టు యొక్క ప్రతి భాగం కూడా ఉపయోగకరమే. కాబట్టి కొబ్బరి ఆకులు చాలా పవిత్రమైనవి. కొబ్బరి ఆకులతో వేసిన పందిరి శుద్ధి శోభను కలిగిస్తుందని నమ్మకం. ఇలా పచ్చని పందిరి ఎక్కడ వేసినా సరే అది శుభకార్యానికి సంకేతం. దేవతలు అటువంటి స్థలంలో సంతోషంగా వాసం చేస్తారనేది ఒక విశ్వాసం. ఇలా కొబ్బరి ఆకులతో పచ్చని పందిరి వేసినప్పుడు దృష్టి దోషం, అపశకునం దరి చేరనివ్వవని ఒక నమ్మకం కూడా ఉంది. ఈ ప్రాంగణానికి ఇదొక రక్షణ కవచంలా కూడా పనిచేస్తుంది. కొబ్బరి ఆకులు పచ్చదనాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని తెస్తాయి. పందిరి కింద వాతావరణం చల్లగా ఉంటుంది, సహజమైన అలంకారంలా కనిపిస్తుంది. ప్రాచీన కాలం నుండి మన పూర్వీకులు ఇలా కొబ్బరి ఆకులతో పచ్చని పందిళ్ళు వేస్తుంటారు. ఇది మన యొక్క సంస్కృతి, సంప్రదాయం, ఆచారం కొనసాగింపునకు ఒక చిహ్నం. కొబ్బరి ఆకుల పందిరి కింద చేసే కార్యక్రమాలు దేవతల అనుగ్రహంతో విజయవంతమవుతాయని ఒక నమ్మకం కూడా. పందిరి కింద శుభకార్యం ఒక మహోత్సవంలా కనిపిస్తుంటుంది. అందువల్ల కొబ్బరి ఆకుల పందిరి అనేది కేవలం అలంకారం కాదు, అది పవిత్రత, రక్షణ, సంప్రదాయం, శుభలక్షణం, సహజ సౌందర్యం అన్నీ కలిపిన విశిష్టమైన భారతీయ ఆచారం. పేను పట్టినటువంటి ఎండిపోయినటువంటి ఆకుల్ని కాకుండా పచ్చగా అందంగా ఉన్న ఆకులను మాత్రమే చెట్టు నుంచి నరకాలి. ఇంతకు ముందైతే నిలబెట్టిన ఫోల్స్కి కొబ్బరి వాసాలు కానీ, తాటి వాసాలు కానీ, బాంబు కానీ నిలబెట్టేవాళ్ళం. ఇప్పుడు అవసరం లేదు. సిమెంట్ పోల్స్, ఒక్కొక్క దాత ఒక్కొక్క ఫోల్లు చొప్పున సిమెంట్ పోల్స్ కట్టించేశారు ఒక దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితమే.
పైన బాంబూస్ అంటే గడలు అల్లే ఉంటాయి. అవసరమైన చోట్ల మళ్ళీ కొత్త గడలు కొబ్బరి తాళ్ళతో కట్టేస్తాం. ఆ పైన కొబ్బరాకులు రెండుగా చీ చీల్చేసి ఎడమవైపు కుడివైపు రెండు వేరువేరుగా ఉంటాయి. ఎక్కడ సెట్ అయ్యేది అక్కడే వేసుకోవాలి. పైన ఉన్న వారికి ఈ కొబ్బరాకులు అందించడం ద్వారా వారు పేర్చుకుంటూ వస్తారు. యాక్చువల్గా ఈ విజయ భేతాళ స్వామి ఉత్సవంలో పాల్గొనేది దాదాపు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏడు పాలాల వారు. మొత్తం అంతా కలిపి ఒకేసారి పందిరి వేసే విధానం కాకుండా ఒక్కో పాలెం ఒక్కో సంవత్సరం చొప్పున డివైడ్ చేశారు పెద్దలు. చిన్న పాలాలు అయితే రెండు పాలాలు కలిపి ఒక సంవత్సరం వేస్తారు. ఈ దేవాలయానికి పందిరి వేసే అదృష్టం మాకు ఈ సంవత్సరం దక్కింది. రామయ్య చెరువుగట్టు సంఘం వారు, తాడిగుంట మెరక సంఘం వారు కలిపి ఈ యొక్క పందిరిని ఈరోజు మేము చేస్తున్నాం.
అలిసిపోయారు.
తెల్లని రంగు వేసినటువంటి ఈ పోల్స్ స్తంభాలకు ఆకులు చుట్టడం ద్వారా మరింత శోభ చేకూరింది. ఇలా స్తంభాలకు ఆకులు కట్టడం కూడా ఇప్పుడు ఈ జనరేషన్కి అయితే రా దాదాపు రాదు. కానీ నేర్చుకోవాలి ఎవరైనా సరే. మన పనులు మనమే చేసుకునేలాగా ఉండాలి, ఇతరుల మీద ఆధారపడి ఉండకూడదు. ఈ పందిరి కట్టడం పూర్తయిన తర్వాత దేవుడు ప్రాణప్రతిష్టకు ముందు రోజు మామిడాకుల తోరణాలు కూడా కడతాం. పచ్చని మామిడాకులతో తోరణాలు కట్టిన పిమ్మటే అసలైన కళ ఉట్టిపడుతుంది. ఆ పైన పందిట్లో పై పార్టుకి అందమైనటువంటి తెల్లని క్లాత్ వస్తుంది. ఆ క్లాత్నకు మంచి అందమైనటువంటి మెరుపులతో కూడినటువంటి జాలర్లు కూడా వేలాడదీస్తారు. ఉత్సవం గురించి చేసే వీడియోలో ఆ పందిరి పూర్తయిన పిమ్మట నేను బాగా పందిరిని ఒక అలంకరణను బాగా చూపిస్తాను. ఇలా రెండు పాలాలు వారు కలిసి ఈ పందిరి వేసే కార్యక్రమంలో పాల్గొనడం, ఉత్సాహంగా అందరూ కూడా పనులు చేయడం చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా. ఇలా ఈ పందిరి వేసే కార్యక్రమాన్ని అందరూ కలిసికట్టుగా ఆటపాటగా చేయడం ద్వారా ఒక ఐక్యత అనేది ఇక్కడ ప్రస్ఫుటంగా కనిపించింది. ఈ పందిరి కింద ఈ శ్రీ విజయ భేతాళ స్వామి దసరా మహోత్సవం యొక్క పూజాది కార్యక్రమాలు, కొబ్బరికాయ బలిదానాలు, వాహనాలు, బాజా భజంత్రీలు అన్నీ కూడా ఈ పందిట్లో చాలా బాగా జరుగుతాయి. ఈ యొక్క ఈ నవరాత్రుల్లో ఈ పందిరి కిందే గాన కచేరీలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది ఈ శక్తి రక్షణ పవిత్రకు ఒక సూచకం కూడా.
తర్వాత తీద్దాం.
భేతాళ స్వరూపం కఠినమై ఉన్న పందిరి వల్ల భక్తులకు శాంతి, భద్రత కలుగుతుందనేది ఒక నమ్మకం. ఈ భేతాళ గుడి పందిరి కింద జరిగే నవరాత్రి ఉత్సవాలు ఊరికి రక్షణగా, పంటలకు శ్రేయస్సుగా, కుటుంబాలకు శాంతి కలిగిస్తాయనేది ఒక విశ్వాసం. అందుకే ఈ పచ్చని పందిరిని చాలా అందంగా ముస్తాబు చేస్తున్నాం కూడా.
ఇలా అందరూ కలిసికట్టుగా చేయడం వల్ల ఇది ఒక సామాజిక ఏకత్వాన్ని, సంప్రదాయ బంధాన్ని కూడా బలపరుస్తుందనేది నేనైతే చెప్తున్నాను. ఈ పందిరి కిందే కొబ్బరికాయలు కొట్టేవారు కొబ్బరికాయలు కొడతారు. దుష్ట శక్తులను పారద్రోలడం కోసం అహింస బలిదానాలు కూడా చేస్తారు. ఫైనల్గా అందరం కలిసి ఫోటో తీసుకున్నాం. వీరంతా కూడా అందరూ ఐక్యతతో అందరూ కలిసికట్టుగా చేశారు. అందరికీ మరొక్కసారి అక్టోబర్ ఏడో తారీఖు తీర్థ మహోత్సవం. నా ఛానల్ పేరు INR Mithra Telugu. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్.